జగిత్యాల జిల్లా రాయికల్ మండలం అల్లీపూర్ గ్రామంలోని రైతు వేదికలో రైతు రుణమాఫీ సంబరాల్లో పాల్గొన్న పట్టభద్రులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఎమ్మెల్సీకి రైతులు ఘనంగా స్వాగతం పలికారు. ఇక ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయటం అనేది దేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ అంశమని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం అని చెప్పడానికి ఇంతకు మించిన నిదర్శనం ఏముంటుందన్నారు. రాహుల్ గాంధీ వరంగల్లో జరిగిన రైతు సంఘర్షణ సభలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారని, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల ముందు రైతులందరూ బ్యాంకులకు వెళ్లి రెండు లక్షల రూపాయల వరకు రుణాలు తీసుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుందని, రైతు రుణాలు మాఫీ చేస్తుందని భరోసా ఇచ్చిన సందర్భాన్ని గుర్తు చేశారు. ఇచ్చిన మాట ప్రకారం నేడు ప్రజా ప్రభుత్వం రుణమాఫీ ప్రక్రియకు శ్రీకారం చుట్టిందన్నారు. ఇక ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల పూర్ణ రైతుల రుణమాఫీ చేస్తుందని చెప్పారు. ఇక రైతన్నల రుణమాఫీ సంబరాలతో రాష్ట్రమంతా పండుగ వాతావరణం సంతరించుకున్నదని, అన్నదాతలు ఆనందోత్సాహాలతో కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఒక రైతుకు రెండు పంటలకు కలిపి ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తుందని, కాంగ్రెస్ పార్టీ ఒక ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ఇస్తుందని గుర్తు చేశారు. ఇక ఈ వ్యవసాయ అధికారి ముక్తేశ్వర్, ఏఈఓలు, విద్యుత్ శాఖ డీఈ టెక్నికల్ గంగారం, విద్యుత్ శాఖ ఏడీఏ హరీష్, రాయికల్ ఏఈ అర్జున్, విద్యుత్ సిబ్బంది రమేష్ బాబు, గిర్మాజీ కుమార్, గంగరాజు, శేఖర్, ఫాక్స్ చైర్మన్లు రాజులింగం, బీటీ రాజురెడ్డి మాకిచి, ఫ్యాక్స్ చైర్మన్ బత్తుల దేవయ్య, సర్పంచ్ అత్తినేని గంగారెడ్డి, మాజీ వార్డు సభ్యులు కొప్పుల దేవయ్య, ముజాజ్, అల్లిపూర్ రైతు సంఘ అధ్యక్షులు అత్తినేని శంకర్, వివిధ గ్రామాల నుండి వచ్చిన రైతులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రెండు లక్షల రుణమాఫీ చేస్తాం.
ఆడిన మాట తప్పని అన్నదాత ప్రభుత్వము, ఎన్ని కోట్ల భారమైన మరువలేదు వాగ్దానము. ఆడిన మాట తప్పని అన్నదాత ప్రభుత్వము, ఎన్ని కోట్ల భారమైన మరువలేదు వాగ్దానము. రుణమాఫీ తథ్యము, పండుగోలె మారింది వ్యవసాయము, మాఫీ కానుంది మన పంటల రుణము.
రాష్ట్ర స్థాయిలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏకమొత్తంగా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయాలని సంకల్పించిందో, అందులో భాగంగా మొదటి విడతగా ఈరోజు లక్ష రూపాయల వరకు ఉన్నటువంటి యొక్క రుణాలన్నీ కూడా మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఇలా మాఫీ చేయబడి మనం ఏదైతే బ్యాంకుకు అప్పుగా ఉన్నటువంటి ఒక మొత్తానికి మనం అప్పు చెల్లించబడ్డట్టు మన బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. అంటే వాస్తవంగా దేశ చరిత్రలో నేను చెప్పంటున్నది నేను అంటే గతంలో యూపీఏ ప్రభుత్వం ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు చైర్పర్సన్గా మొత్తం దేశంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తే డెబ్బై వేల కోట్లు అయిందన్న. మళ్ళీ తదుపరి ఏదైతున్నదో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి టీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయాలని పేర్కొన్నప్పటికీ మనకు తెలియంది కాదు, విడతల వారీగా మాఫీ చేయడంతో ఏదైతున్నదో మనం బ్యాంకు చెల్లించాల్సిన అప్పుకు వడ్డీ భారం ఏదైతుందో పెరుక్కుంటూ పోయింది.